ఫ్రెండ్స్, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఫిష్ వెంకట్ గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన చేసిన సినిమాలు చాలానే ఉన్నాయి. ఆయన క్యారెక్టర్లో బలం, అలాగే చాలా డెప్త్ ఉన్న క్యారెక్టర్స్ చాలా తక్కువ చేస్తున్నప్పటికీ ఆయన్ని చూడంగానే వెంటనే టక్కుమని మన మన తెలుగు సినిమా వాళ్ళు చాలా వేగంగా గుర్తుపెడతారు. అలాంటిది ఆయన పాపం కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి చనిపోవడం జరిగింది. అయితే ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మాయి ఒక్కొక్కరు ఒక్కొక్క నిజం బయట పెడుతుంటే షాకింగ్గా అనిపించింది. ఎలాగా అంటే, హీరో రామ్ చరణ్ లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారని అసత్య ప్రచారం జరగడం వల్లే తన కుటుంబానికి ఎవ్వరూ సహాయం చేయలేక పక్కకి వెళ్ళిపోయారని వాపోయింది. నాన్న మరణించాక తనను పరామర్శించడానికి గబ్బర్ సింగ్ టీం తప్ప సినీ ఇండస్ట్రీ నుంచి ఎవ్వరూ రాలేదని పేర్కొంది. వెంకట్ కూతురు వెంకట్ కూతురు ఏమన్నారంటే, నాన్న మొదటి మొన్నటి వరకు కిడ్నీ సమస్య ఉందని మాత్రమే వైద్యులు చెప్పారు. నిన్న అన్ని టెస్టులు చేస్తే కాలేయం కూడా అంటే లివర్ కూడా పాడైందని, ఇన్ఫెక్షన్ పెరిగిపోవటం వల్ల బ్రతకడం కష్టమని చెప్పారు. అయితే నిన్న సాయంత్రం ఆరింటికి కూడా, అంటే ఫిష్ వెంకట్ గారు చనిపోయి దాదాపుగా సిక్స్ డేస్ అవుతుంది అంతకు ముందు అనమాట. అయితే చనిపోయే ముందు కూడా బాగానే ఉన్నారు. అయితే ఎయిటీ పర్సెంట్ కోమాలో ఉన్నారని డాక్టర్స్ చెప్పారు. రాత్రి సడన్గా బీపీ పడిపోవడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవడంతో ఆయన చనిపోవడం జరిగింది. అయితే నాన్నను ఆసుపత్రిలో చేర్పించినప్పుడే ఎవరైనా ఆర్థిక సహాయం చేసుంటే ఆయన ఖచ్చితంగా బ్రతుకుండేవారని, డబ్బులు లేకపోవడం వల్లే నాన్నను మేము కోల్పోయామని, ఇండస్ట్రీ నుంచి హీరో విశ్వక్ సేన్, జట్టి ఫేమ్ కృష్ణ మానినేని సహాయం చేశారు. హీరో రామ్ చరణ్కు చెందిన క్లీన్ కారా ఫౌండేషన్ నుంచి పాతిక వేల రూపాయల సహాయం మాత్రమే అందింది. అయితే రామ్ చరణ్ మా నాన్నను మంచి ఆసుపత్రిలో చేర్పించాడని, ఆర్థిక సహాయం చేశారంటూ పుకార్లు రేపారు. దాంతో దీనివల్ల ఒక్క ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా విరాళం రాలేదు. నాన్నకు అంత సీరియస్గా ఉంటే గబ్బర్ సింగ్ టీం తప్ప ఎవరూ చూడటానికి రాలేదు. డబ్బు సహాయం చేస్తుంటే మా నాన్న బ్రతికి ఉండేవారు అంటూ చాలా ఎమోషనల్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.